గాంజా తీసుకునే కుర్రోళ్ళు ఈ ఎక్కువైపోయారు సార్. ప్లస్ కోడిపందాల గురించి గతంలో జరిగితే ఆ విషయం ఎస్ఐ గారికి తెలియజేసాం, రైడ్ చేశారు సార్. రెండు మూడు సార్లు రైడ్ చేశారు మన ఎస్ఐ గారు, అది కొద్దిగా అరికట్టారు సార్. అలాగే బర్డ్స్ ఇక్కడ విదేశాల నుంచి వచ్చిన పక్షులు, వలస పక్షులు ఉంటాయి సార్ ఈ ఏరియాలో. కొద్దిగా లో లయింగ్ లో ఇక్కడ లోతైన ఏరియా కాబట్టి సార్, ముంపు ప్రాంతం కాబట్టి ఇక్కడ వలస పక్షులు వస్తూ ఉంటే ఆ వలస పక్షులను కొట్టేసే కొద్దిగా వాళ్ళు వస్తూ ఉంటారు. ఇందులో మా కమిటీ మెంబర్ అయిన కనకం శివకుమారి గారు భర్త రవికుమార్ రవికుమార్ గారు ఒకసారి గ్రూప్లో కూడా పెట్టారు ఈ విషయం. అలా ధైర్యంగా పెట్టాల, మన సమస్య వచ్చినప్పుడు లైకులు పెట్టడం కన్నా సమస్యని గ్రూపులో తెలియచేయడం ముఖ్యం. సమయం సందర్భం వచ్చింది కాబట్టి మన కాలనీ వాసులు కూడా చెప్తున్నాను, మీ సమస్యని ధైర్యంగా గ్రూపులో చెప్పాలి. గ్రూపులో చెబితే ఆ సమస్య కన్సర్న్ డిపార్ట్మెంట్కి కానీ కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఏదైనా మనం తెలియజేస్తాం. అది మీరు అందరూ గమనించండి. మనం.
కూడా ఏదైనా క్రైమ్ జరిగినా, దొంగతనం జరిగినా మనం దాన్ని ఫేస్ చేసుకుని మనకు తెలుసున్న నైబర్స్ వీళ్ళు ఎవరెవరైతే ఆఫీసులకు వెళ్తున్నారో మనకు తెలుస్తూ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరూ ఆఫీసులకు వెళ్ళిపోయే వాళ్ళు ఉండరు. పదిళ్ళకి ఒక ఫ్యామిలీ అన్నా ఇంటి దగ్గర స్టే చేసే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. మనకు తెలిసిన పదిళ్ళు మనం ఒక్కొక్క ఐదు నిమిషాలు రోజుకి మానిటరింగ్ చేసుకుంటే, అంటే వాళ్ళు లేని టైంలో ఎవరో వచ్చారు, సస్పెక్టెడ్ పర్సన్ ఎవరైనా వస్తే మనం కూడా మనవంతుగా మనం అవేర్నెస్తో ఉంటే పోలీసు వారికి భారం తగ్గించిన వాళ్ళు అవుతాం. క్రైమ్
ఈ ప్రత్యేకించి ఈ గంజాయి బ్యాచ్ అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. అది పగల రాత్రి అనేది తేడా లేకుండా మీకు తెలుసు, ఆంజనేయ నగర్ కాలనీ రోడ్డు దగ్గరలో ఉంది. అది రమణీయపేట గ్రామ పంచాయతీ కింద వస్తుంది. మీది అఫ్కోర్స్ మీ తిమ్మాపురం పంచాయతీ కింద వచ్చినా మనకి మీకు ఒక కాలం అడ్డే తప్ప అంతకన్నా ఇంకేమీ లేదు.
ఇప్పుడు మీరందరూ పెద్దలందరూ మాట్లాడారు, మీ సమస్యల గురించి మాట్లాడారు. డెఫినెట్గా వాటిని అధిగమించే దిశగా వెళ్తామని చెప్పి మీకు ప్రామిస్ చేస్తున్నాం. ఇంకా బెటర్ పోలీసింగ్, సేఫ్, ఇంకా సేఫ్టీ మీకు ప్రికాషనరీ చర్యలు కానీ ఇవన్నీ తీసుకుంటామని చెప్పి మేము హామీ ఇస్తున్నాం డెఫినెట్గా. ఇప్పుడు అఫెన్సెస్ జరుగుతాయి అంటున్నారు కదా, మోస్ట్ ఆఫ్ the offences అఫెన్సెస్లో మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీరు చెప్తున్నారు, ఇందులో మనం చిన్న చిన్న మెలకువలు పాటించినట్లయితే, ఇప్పుడు ఇందాక పెద్ద ఆయన చెప్పారు, మీ కాలనీ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ, సార్ ఇంటికి పెద్ద తాళం వేసినా కానీ కొట్టేస్తున్నారని అంటే చెప్తారు. దొంగతనాలు జరుగుతున్నప్పుడు దొంగల్ని మేము పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు దొంగలు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు చెప్తున్నారు.
ఆశ్చర్యకరమైన విషయాల నుంచి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అరే బాబు, ఎందుకు సపోజ్ ఈ ఇల్లు ఉంది, ఒకసారి అందరూ ఆ ఇంటికి చూడండి. ఆ ఇంటికి మీరు ఎప్పుడైతే ఆ తాళం కప్ప వేశారో వాడికి కన్ఫర్మ్ అనమాట. ఆడి ఇన్విటేషన్ మీరు చక్కగా పెళ్లికో బర్త్డే పార్టీకో ఇన్విటేషన్ కార్డు ఇచ్చినట్టే. మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే, చాలా మంది తాళం కప్ప వేస్తే మన ఇంట్లో ఉన్న ఏ ఏముంటాయి, మహా అయితే దండం మీద టవలు, లుంగి, లోపల చెప్పులు, మహా అయితే బయట ఉన్న గ్యాస్ సిలిండర్, అంతేనా, చెంబులు, తెపాళ్ళు, బకెట్లు, అంతేనా. మరి మీరు మీరు బయట దాచుకునే వాటి కోసం ఈ తాళం కప్పేస్తారు చాలామంది. ఫ్యాక్ట్ నేను పట్టుకుంటున్నాను చాలా మంది దొంగలు పట్టుకున్న తర్వాత నేను మీడియా ముఖంగా కూడా పదే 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 నేను చెబుతున్నాను, ఇక బయటికి వెళ్ళేటప్పుడు ప్రధాన ద్వారాలకు కానీ గేట్లకు కానీ తాళాలు కనిపించే విధంగా, తాళం కప్పలు కనిపించే విధంగా వేయొద్దు. వేసినట్లయితే మీరు తాళం కప్ప వేసుకొని మీరు ఇంటి ఇల్లు వదిలి బయటికి వెళ్ళినట్లయితే మీరు ఇంట్లో లేని విషయం దొంగలకి సులువుగా తెలుస్తుంది, దొంగలకి సులువుగా తెలుస్తుంది. మళ్ళీ ఒకరోజు మధ్యాహ్నం అప్పుడు రక్కీ చేసుకుంటాడు బండి మీద వచ్చి, మళ్ళీ ఈవినింగ్ టైం మళ్ళీ ఒకసారి వస్తారు. ఈవినింగ్ టైం మళ్ళీ సాయంకాలం మీరు ఒకవేళ బయటికి ఎక్కడైనా వెళ్ళారేమోనని ఈవినింగ్ తొమ్మిది గంటలప్పుడు కూడా చూసుకుంటారు. నైన్ ఓ క్లాక్ చూసుకొని నైన్ కూడా రాలేదని తెలిస్తే అప్పుడు దర్జాగా పన్నెండు గంటలకు మీరు అందరూ కాలనీలో ఎవరు తిరగని టైంలో వచ్చి వాడు దొంగతనం చేస్తాడు. అంటే మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం మీరు ఇల్లు వదిలి బయటికి వెళ్ళేటప్పుడు మీరు గేట్ లోపల వేసుకున్నా పర్లేదు, లేకపోతే సైడ్ డోర్కి వేసుకున్నా పర్లేదు, కానీ తలుపులకు కానీ గేట్లకు కానీ తాళం కప్ప కనపడేలాగా వేస్తే దొంగతనం జరుగుద్ది. ఫస్ట్ మీరు గేట్ అర్థమైందా? ఇప్పుడు ఏంటి దీన్ని బట్టి మీరు చెప్పండి, తాళం కప్ప వేయాలా లేదా గేట్కి? ఎస్.
కొంచెం అర్థం చేసుకోండి. సిఐ గారు చాలా బాగా చెప్తారు అన్ని డీటెయిల్స్, ఎలా క్రైమ్ ప్రివెంట్ చేయాలి, మీరు ఏ ఏ steps you have to take, C C T V cameras, illumination, అన్ని ఆస్పెక్ట్స్ చాలా బాగా కవర్ కవర్ చేశారు. మీరు ఎందుకు ఆ security tips follow you have to follow అన్ని ఆ, బాగా హైలైట్ చేసుకున్నారు. I hope మీరందరికీ అర్థమైంది ఆ, ఎందుకు ఆ టిప్స్ చెప్తారు అని. To sum it up, C C T V cameras installation. C C T V cameras install చేసినప్పుడు you have to highlight it. ఆ సీసీటీవీ వర్కింగ్ కండిషన్లో ఉంది, స్ట్రీట్ వ్యూ అన్ని బ్లాక్ స్పాట్స్ లేకపోతే it is covering అన్ని you have to highlight it. ఇప్పుడు ఉన్న సీసీటీవీ కెమెరాస్లో ఒక లైట్ కూడా ఉంది. ఆ లైట్ ఆన్ పెట్టండి, నైట్ టైం అన్ని ఆన్లో పెట్టండి, so that you highlight C C T V cameras ఉంది అన్ని. అండ్ ఈ ఇల్యూమినేషన్కి మీరు ఇల్లులో కొంచెం బాగా చేయండి. అవుట్ సైడ్లో కవర్ చేసిన వారు కొంచెం బాగా ఇల్యూమినేట్ చేయండి. అది ఒక You have to follow for better prevention. And sir also had highlighted policing అంటే త్రీ రెస్పాన్సిబిలిటీస్ చెప్తారు: law enforcement, crime prevention and emergency response. కానీ ఈ త్రీ ఆస్పెక్ట్స్లో this is policing అంటే something broad, it is much general. Not only police can do these three aspects. Policing అంటే అందరూ have to cooperate, అందరూ కోఆపరేట్ చేయాలి, కోఆర్డినేట్ చేయాలి. అప్పుడే ఈ crime prevention, law enforcement, emergency response అన్ని aspects will be successful only if every one of you cooperate. I tell you, ఇప్పుడు మీకు ఈ హౌస్ బ్రేకింగ్, ఈ థెఫ్ట్ అంటే uh, చాలా uh, ఎక్కువ ప్రాబ్లం ఉంది, అది నాకు అర్థమైంది. బట్ ఈ పీపుల్కి M O modus operandi which sir had told, అది ఏంటి అంటే బిఫోర్ సెలెక్టింగ్ ఒక house, before deciding where theft they should commit అని, before deciding they will definitely do a recce. ఈ స్ట్రీట్కి ఒకసారి, రెండుసారి, మూడుసారి they will continuously roam. They will roam around కేర్ఫుల్గా. They will watch all aspects. C C T V ఉందా, ఇల్యూమినేషన్ ఉందా, will anyone see us, ఎవరైనా మా ఫేస్ గుర్తు పెట్టారా. యూజ్ చేసినప్పుడు, రోడ్లో, ట్రాఫిక్లో యూజ్ చేసినప్పుడు మీరు రూల్స్ ఫాలో చేయండి. ఇక్కడ కాకినాడలో కొంచెం traffic rules it is lacking, enforcement is, I mean, the cooperation of public is lacking in those aspects. మీరు టూ వీలర్స్లో number plate number plate regulation మీరు అందరూ you have to follow. Number plate regulations follow చేయాలి, హెల్మెట్ అవేర్నెస్ ఫాలో చేయాలి, కొంచెం రూల్స్ ఫాలో చేయాలి. అప్పుడే మనం ఎన్ఫోర్స్మెంట్ అప్పుడు we can do it better if.